కోర్టుకు పోయి కోర్టులో ఈరోజు ఇది రాజ్యాంగ ఉల్లంఘన అంటే కోర్టు ఏమనింది, వివిధ డిపార్ట్మెంట్లను మీరు మీ వాదన సబ్మిట్ చేయండి అని చెప్పినారు. మామూలుగా అయితే ఎవరు కూడా కోర్టులో ఉన్న అంశాన్ని ఎవరు కూడా దాన్ని కోర్టులో తేలే వరకు, న్యాయస్థానంలో, గౌరవ న్యాయస్థానంలో తేలే వరకు ఎవరు కూడా ఒక నిర్ణయం తీసుకోరు. అట్లాంటిది మళ్ళీ ఈరోజు పోతున్నారు 5,500 కోట్లకు. పోనీ మీరు 5,500 కోట్లకు పోతున్నారు కదా, ఏ వడ్డీకి పోతున్నారు మీరు? ఆగస్టు 2018లో APCRDA, capital regional development authority అంటే అమరావతి బాండ్స్ అని చెప్పి 2,000 కోట్లు మీరు అప్పు చేయడం జరిగింది. ఇదే బాండ్స్ ఎన్సిడిస్ అంటారు, నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ అని. ఎన్సిడిను మామూలు సామాన్య మానవునికి అర్థమయ్యే భాష బాండ్లు. బాండ్లకు 2,000 కోట్లు మీరు అప్పు చేయడం జరిగింది. 2,000 కోట్ల అప్పుకు బాను మీరు వడ్డీ ఎంత అంటే అప్పుడు 10.32% వడ్డీ, 10.32% వడ్డీకి 2,000 కోట్లు అప్పు చేయడం జరిగింది. ఆ రోజు రాష్ట్రము ఆర్బీఐ ద్వారా, అంటే స్టేట్ డెవలప్మెంట్ లోన్స్ అంటారు ఎస్డిఎల్ అని, ఆర్బీఐ ద్వారా రాష్ట్రము చేసిన అప్పు ఏమైతే ఉందో ఆ సమయంలో 8.42%, అంటే మీరు అమరావతి బాండ్స్ 1.9 అంటే దాదాపు 2%, 2% మీరు రాష్ట్రం చేసే అప్పు కంటే కూడా ఎక్కువ వడ్డీకి తీసుకోవడం జరిగింది. ఆ రోజు మీరు సెక్యూరిటీ ఇవ్వడం ఇచ్చిందా, మీరు అమరావతి భూమిని తాకట్టు పెట్టడం జరిగింది. ఇదే మా పీరియడ్లో 2019-24లో APSBCL, Andhra Pradesh state beverages corporation, ఏదైతే మద్యం అమ్మే కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్ మేము అప్పు చేయడం జరిగింది. ఎట్లా చేయడం జరిగిందండి? 9.62% చేయడం జరిగింది. అయితే 9.62% చేసినప్పుడు ఎస్డిఎల్ అంటే ఆర్బీఐ ద్వారా రాష్ట్రం చేసిన అప్పు వచ్చేసి 7.93, అంటే మా అప్పుకు తేడా ఎంత ఉన్నింది? 1.69% మాత్రమే తేడా ఉంది. మీది 1.9% అయితే మాది 1.69% మాత్రమే తేడా ఉంది. మేము ఏ తాకట్టు పెట్టలేదు, మేము ఏ ఆర్బీఐ డెబిట్ మ్యాండేట్ ఇవ్వలేదు. ఈ రోజు మే 25లో మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా మీరు అప్పు చేస్తే ఎంతండి? 9.3% చేయడం జరిగింది. కానీ మీరు 9.3% ఏదైతే ఇప్పుడు వడ్డీ కడుతున్నారో ఈరోజు రాష్ట్రానికి అప్పు దొరుకుతుండేది 6.71% మాత్రమే. అంటే మీరు ఇప్పుడు చేసిన అప్పుకు